ఏడవ వచనం చూద్దాము. మరియు అతడు నాకంటే శక్తిమంతుడొకడు నా వెనక వచ్చుచున్నాడు, నేను వంగి ఆయన చెప్పుల వారును ఇప్పుటకు పాత్రుడును కాను. ఆరవ వచనం, యోహాను ఒంటె రోమముల రోమముల వస్త్రమును మొల చుట్టూ తోలు దట్టియు ధరించుకొనువాడు, అడవి తేనె మిడతలను తినువాడు. ఐదవ వచనం, అంతటా యూదయ దేశ దేశస్థులందరూ యెరూషలేము వారందరూ బయలుదేరి అతని యొద్దకు వచ్చి తమ పాపములను ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తిసం పొందుచుండిరి. చూడండి ప్రియమైనటువంటి వారులారా, ఇక్కడ యోహాను గారు సెలవిస్తున్నారు, నేను నీళ్ళల్లో మీకు బాప్తిసం ఇచ్చి తిని గాని ఆయన పరిశుద్ధాత్మలో మీకు బాప్తిసం ఇచ్చునని చెప్పి ప్రకటించుచుండెను. ఇక్కడ ఏడవ వచనం చూస్తే, మ మరియు అతడు నాకంటే శక్తిమంతుడు ఒకడు నా వెనక వచ్చుచున్నాడు, నేను వంగి ఆయన చెప్పుల వారిని ఇప్పుటకు పాత్రుడను కాను. ఎంత తగ్గించుకున్నాడు యోహాను గారు. మనకైతే కొద్దిగా తెలిసింది అనుకోండి, అంతా తెలుసు అనుకుంటాం. ఎవరైనా మనల్ని పొగిడారనుకోండి, ఇంకా పొగడండి అని అనుకుంటాం. కానీ తిడితే మాత్రము మనం అంగీకరించము, పొగిడితే మాత్రము సంతోషపడతాం. మరి మాట్లాడడానికి నిదానించము, విస్తారంగా మాట్లాడతాం. కీర్తనలో నూట ఐదు రెండవ చరణంలో చెప్పబడింది, ఆత్మీయమైనటువంటి సంభాషణ చేయమని వాక్యం సెలవివ్వబడింది. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, పెద్దలారా, చిన్నలారా, యవనులారా, వృద్ధాప్యంలో ఉన్నటువంటి అమ్మలారా, నాన్నలారా, మనమందరం తెలుసుకొని నేర్చుకోవాల్సినటువంటిది దేవుని యొక్క జ్ఞానము సంపాదించుకోవడానికి ఈ లోకంలో ఉన్న మన మాటల్లో, మన ప్రవర్తనలో, మన నడకలో, మన చూపులో, మన ఆలోచనలో, మన ఉద్దేశాల్లో దేవుని వైపు ప్రయాణం చేసేటటువంటి వారుగా, జ్ఞానయుక్తమైనటువంటి మాటలు మాట్లాడడానికి, జ్ఞానంతో నడుచుకోవడానికి, దేవుని వాక్యం ద్వారా జ్ఞానం సంపాదించుకోవడానికి జ్ఞానాన్ని మనము ఉత్సాహంగా ఉండాలి తప్ప ఈ లోకంలో ఉన్నటువంటి ఆలోచనల కొరకు బూదిగంతముల వరకు పోవాల్సిన అవసరము లేదు. మన యొద్దనే ఉన్నది అనేటటువంటి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు నాయన. జ్ఞానం గురించి కొన్ని విషయాలను ఈ రాత్రికాలం మందు జ్ఞాపకం చేసుకోవడానికి మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మీకు వందనాలు. వాక్యాన్ని వింటున్నటువంటి మా ప్రియులందరూ నాయన వాక్యాన్ని ఎరిగి అంగీకరించి ముందుకు కొనసాగుతున్నటువంటి వారందరితో మాన్యం నాయన మీరు మాట్లాడండి, వాక్యంతో మాట్లాడండి, వాక్యంతో ఉదక స్నానం చేయడానికి మీరు మాట్లాడండి. వారి హృదయ ఆలోచనలను నాయన నాయన మీరు ఎరిగి ఉన్నటువంటి వారు, మా అందరి ఆలోచనలు, మా హృదయ ఆలోచనలు మీరు ఎరిగి ఉన్నటువంటి వారు నాయన, మేము పాపంలో ఉన్నప్పుడే మా కొరకు క్షమించడానికి మీ కుమారుని లోకానికి పంపించి ఉంటున్నారు నాయన. పరిశుద్ధమైనటువంటి రక్తము పాపలను క్షమించడానికి బలి అర్పణగా అర్పించి నా యొక్క మా యొక్క పాపమును క్షమించి పరిశుద్ధపరిచినందుకు వందనాలు చెల్లించుకుంటున్నా. మా జీవితంలో జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి, జ్ఞానయుక్తమైనటువంటి మాటలు మాట్లాడడానికి మీరు మాకు తెలివి జ్ఞానాన్ని మాకు సహాయం చేయండి. మీ వాక్యం ద్వారా మా ఆలోచనలు, మా ఉద్దేశాలు మరి మంచి ఏదో చెడేదో గ్రహించడానికి బుద్ధి జ్ఞానములు మీ వశంలో ఉన్నాయి కాబట్టి మీరే మాకు అనుగ్రహించమని, మీ చిత్తాన్ని మా పట్ల జరిగించమని, వీక్షిస్తున్నటువంటి మా ప్రియులందరినీ నాయన మీరు దీవించమని ఈ మనవులు మీ కుమారుడు, మా ప్రాణరక్షకుడు, మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.